Hi hello friends and family members, ఎలా ఉన్నారు? బాగున్నారా? నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అని అనుకుంటున్నా. Please support me. మొత్తం నా జ్యువెలరీ సెట్ బాక్స్. నాకు గోల్డ్ జ్యువెలరీ కన్నా సీజెడ్, రోల్డ్ గోల్డ్స్ ఇలాంటివన్నీ ఇష్టం. ఎందుకంటే అందరికీ తెలుసు మనకి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ వెరైటీగా పెట్టుకోవడం ఇష్టం. ఒకటే జ్యువెలరీ వేసుకోవాలంటే ఇష్టం ఉండదు. ఇప్పుడు అన్నీ పిచ్చి పెట్టుకుంటున్నారులేండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సోదంతా ఎందుకు అని అడుగుతున్నారా? తిట్టుకోకండి, చూపిస్తా. పాప ఎప్పుడో కొన్నా, మా నవ్య పాపకు చాలా ఇష్టం. వెయ్యింది. బాగుందా? ఆహా, లక్ష్మీదేవి అమ్మవారు. ఇవేమో ఆరెంజ్, ఇదేమో మల్లెపూలు అంట. ఇలా ఉంది. ఇది ఒకటి. కాస్ట్లు అవి ఐడియా లేదు, ఎప్పుడో బందర్లో తెచ్చా. మగ్గం వర్క్ అందరికీ తెలిసే ఉంటాయి. జస్ట్ ఒక్కసారి కూడా ఇలా కానీ రెండు. జడల మీద పెట్టుకున్నారు కదా ఇవి. ఇంకొకటి తీసుకున్నానో తీసుకోలేదో మిస్ అయినట్టుందా, ఐడియా లేదు. బెల్ట్ మొన్న నా వీడియోస్లో చూస్తుంటారు, మొన్న పెట్టుకున్నా. అయ్యయ్యో, లాంగ్ హారం నక్లీస్ పెట్టుకున్నా. ఈ హారం అనేది ఎప్పుడు పెట్టుకోలేదు నేను. ఏదో పట్టుకుని అలాడుతుంది. ఓకేనా? ఇది లాంగ్ హారం, దీని మీద షార్ట్ హారం ఉంది. ఇదిగోండి నక్లీసా, నక్లీస్. ఇది పెట్టుకుంటూ ఉంటా అప్పుడప్పుడు, అది పెట్టుకోలేదు ఇప్పుడు. ఇక్కడ వరకు వస్తుంది. అదొక సెట్.
చొక్కర్ దీని మీద హారం. ఇప్పుడున్న గోల్డ్ కాస్ట్ని బట్టి గోల్డ్ చేయించుకునే అంత లేదు, అన్నీ రోల్డ్ గోల్డ్ వేసుకుని బతికేయడమే. ఇప్పుడు చొక్కర్ చూపించా కదా, దాని మీద సెట్ హారం ఇది. అయ్యో ఇలా ఎలా ఉంది సెట్, బాగుంది కదా. ఇప్పుడు చూపించిన సెట్ మీద ఇదిగోండి పోగులు విత్ చంచొగరాలు, చంపచొగరాల కాదు మ్యాటి పాపిడి బిళ్ళ ఇది. ఇప్పుడు చూపించిన సెట్లోనే వడ్డాణం అన్నీ వచ్చినాయి, చూపిస్తా. ఇది వడ్డాణం, మన సైజు పట్టదేమోలే కానీ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు వెనకాల. రెండు అరవంకీలు చోకర్ లాగా కూడా పెట్టుకోవచ్చు. ఆ సెట్ మొత్తం చూపించేసి ఇంకోటి. ఇవి జడ బిళ్ళలు మొత్తం ఏడో ఎన్నో వచ్చినాయి. అప్పుడప్పుడు పెట్టుకుని ఎక్కడెక్కడ పెట్టాను.
ఇలా 7 వచ్చినాయి. ఈ టోటల్ సెట్, ఇప్పుడు చూపించిన టోటల్ సెట్ ఏమో నాకు 2200 ఎలాగో పడింది అప్పుడు. చాలా రోజులు అయింది తీసుకో. ఇది ఒక నెక్లెస్. ఇది మీషోలోనే తీసుకున్నా. ఇది black combo offer. Ear rings కూడా వచ్చినాయి, సేమ్ ప్యాటర్న్లో ఉంటాయి. కావాలంటే లింక్ అడగండి, చెప్తా. ఇప్పుడు చూపించిన దాంట్లోనే బ్లాక్. నల్ల పూసలు. ఇది ఒకటి. చాలా వరకు నేను ఎక్కువ ఇదే యూజ్ చేస్తాను షార్ట్. ఇంకొకటి ఒక 3-4 ఇయర్స్ అవుతుంది అనుకుంటా బందర్లో తీసుకున్నా. బాగుంది క్వాలిటీ. ఇదిగో ఫైనలీ ఇది. చాలామంది గోల్డ్ గోల్డ్ అంటూ ఉంటారు, కాదు, రోల్డ్ గోల్డ్ తాళీ చైన్. చాలా వీడియోస్లో ఇదే ఉంటుంది. గోల్డ్ అంతా బంగారం బ్యాంక్లో చదువుకుంటుంది. ఈ చైన్లో ఒకటి పట్టుకుని ఎలాడుతుంది.
ఇది ఒక నెక్లెస్. ఈ టైప్ అంటే నాకు ఎక్కువ ఇష్టం. ఇది ఒకటి. ఇదొకటి ఇలా వస్తుంది. అదే ప్యాటర్న్లో ఇది ఒకటి. ఈ రెండే ఉన్నాయి బ్యాంగిల్స్. మిడిల్లో పెద్దగా లక్ష్మీ తల్లి ఉన్నది వస్తుంది. ఎక్కడున్నాయో ఈ జ్యువెలరీ బాక్స్లో లేవు, మిస్ అయింది. ఇంకొకటి లాస్ట్ అండ్ ఫైనల్. ఇదిగోండి, ఇవి కూడా జడ బిళ్ళలే. ఏమైనా పూల అట్టల్లో పెట్టుకోవచ్చు, లేకపోతే ఏమైనా సగరాలు అలా పెట్టుకున్నప్పుడు జడ కుట్టుకోవచ్చు. అంటే కొంచెం ఓల్డ్ డిజైన్లా ఉంటుంది. ఎన్ని వచ్చినాయి? 3 4 7 ఉన్నాయి. పాపం అన్నీ నాకు మా అమ్మాయికి, మా అబ్బాయికి ఏమి ఉండవు. పాపం పంచికట్టు ఒకటి, నేను పులిగోరు చైన్ ఒకటి కావాలని అడిగాడు, కొన్నా. బాగుంది.
అయిపోయింది. బాయ్. స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్.